హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అనమాట. ఈరోజు వీడియో అయితే ఎంతో కదండి, చిన్న వీడియో, 7 నిమిషాల 45 సెకండ్లు వీడియో అంతే. చిన్న వీడియో అంటే ఇది ఒక 10 డేస్ ముందు పెట్టిన వీడియోకి సగం వీడియో అనమాట ఇదైతే. అది మధ్యాహ్నం వరకు తీసాను. మధ్యాహ్నం వరకు తీసి సగం వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను అనమాట. దాని సగం వీడియో అయితే ఇప్పుడు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఏంటంటారా, ఇది మధ్యాహ్నం అనమాట. బట్ట ఆరేసిన బట్టలు అయితే తీసుకోవడానికి అయితే పైకి వచ్చాను అనమాట. ఆ పైకి వచ్చి బట్టలు అవుతుంది ఏరుకుంటున్నాను, ఆరిపోయిన బట్టలన్నీ. ఇంకా ఏరుకున్న తర్వాత అయితే ఎండ చూసారు ఎలా ఉండిందో, భలే ఉంది కదా ఎండ అవుతుంది. ఇంక సాయంత్రం అనమాట. ఇంక మధ్యాహ్నం నుంచి ఇంకా అయిపోయిన తర్వాత మిషన్ ఎక్కాను. మిషన్ ఎక్కింది ఏం వీడియో తీస్తామంటే తీయం కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఈ కుక్కర్ మీద అయితే నేను బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుంటున్నాను. సాయంత్రం బంగాళదుంపలు ఏంటి అనేసి అంటున్నారా, మేమైతే పానీపూరి ప్రిపేర్ చేయడం అయితే చూపిస్తున్నానండి. ఇంక పానీపూరి చేసుకున్నాం అనమాట మేమైతే సాయంత్రం. సరే కదా, అదైతే కొంచెం షూట్ చేద్దాం అనేసి ఇంకా పొద్దున్న వీడియో పెట్టక మధ్యాహ్నం నుంచి సాయంత్రం వీడియో అయితే అది అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అప్పటి నుంచి వీడియోస్ ఏం పెద్దగా అప్లోడ్ అవుతూ చేయలేదనమాట. దాని గురించి అయితే ఇంకా సాయంత్రం వీడియో అనమాట ఇదైతే. కానీ ఇప్పుడైతే ఇవాళ అప్లోడ్ చేయడం అవుతుంది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే బంగాళదుంపలు అయితే ఉడకబెట్టుకున్నాను. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని అవి అయితే నీట్గా తొక్కలు అయితే ఒలుస్తున్నానండి. స్కిన్ తీసేయడం అంటారు చాలామంది. మనమైతే కొంచెం తెలుగులోనే మాట్లాడుకుందాం. ఇదంటే నేను ఎక్కువగా అంత ఫ్యాషన్గా అయితే మాట్లాడను అనమాట. ఒక్కొక్కటి వస్తుందేమో కానీ ఒక్కొక్కటి అయితే మామూలుగా నాటు మాటలాగా వచ్చేస్తాయి అనమాట. దాని గురించి అయితే నేను తొక్కే అంటాను. తొక్కలు అయితే బంగాళదుంపలు నీట్గా ఒలిచేసుకున్న తర్వాత ఉల్లిపాయ, టమాటా, ఇంకా నెక్స్ట్ అయితే కొత్తిమీర, ఈ మూడు అయితే వేసుకుని కొన్ని పీసులు అయితే ఉంచుకుని కనమాయన్నీ వేసుకుని ఇవైతే మెత్తగా స్మాష్ అయితే చేసుకోవాలి. ఇంకా బంగాళదుంపలు అయితే ఉడికిన తర్వాత అయితే నేను కొంచెం పప్పు అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఈలోగా నేను మీతో అయితే మాటలు మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మాటలు ఏంటంటారా, వీడియో అయితే ఎలా వస్తుందో నాకు వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేయండి అని అంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లోను పుదీనా కొత్తిమీర అయితే దాచానండి. అవి రెండు అయితే తీసుకొస్తాం అయితే మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా అనేసి మీకు అయితే చూపిస్తున్నాను. పుదీనా అయితే చాలా బాగుంది దీని ఫ్లేవర్ అయితే అనేసి మీకు అయితే నేను వాసన చూసుకుని మరీ మీకు ఫ్లేవర్ అనుభవం చెప్తున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ అయితే కొత్తిమీర అయితే నీట్గా శుభ్రం చేస్తున్నాను. అడుగున కొత్తిమీర ఉండిపోయిందండి, ఒలిచేస్తేనేమో అనుకున్నాను కానీ వలవలేకపోయాను అనమాట. దాని గురించి అయితే అది ఇది కూడా శుభ్రంగా ముక్కలు అయితే చేసుకుని కడుక్కుంటున్నాను అనమాట. కొత్తిమీరలోను అందులో ఇసుక ఉంటుంది కదండి, అవి గురించి అయితే ఈ రెండు శుభ్రంగా నీట్గా అయితే కావాల్సినంత తీసుకుంటే సాయి అంటుంది ఎక్కువైపోద్దేమో అమ్మ అని అంటుంది. ఎక్కువ అవుదమ్మా, జ్యూస్ ఎక్కువ ఉంటేనే కదా పానీపూరీలు అయితే తాగుతా బాగుంటుంది అనేసి మేమైతే అన్నాము. అలాగే పుదీనా అయితే ఎక్కువైందండి. పుదీనా ఎక్కువైనా పర్వాలేదు, అరుగుదల అయితే బాగుంటుంది కదా. ఇంకా 2 సార్లు అయితే పుదీనా శుభ్రంగా ఒకసారి కడిగి పెట్టుకున్నది ఇది పుదీనా అయితే కొత్తిమీర కడగలేదు కదా అనేసి ఇది కూడా 2 సార్లు అయితే కడిగేసాను అనమాట. నెక్స్ట్ అయితే పచ్చిమిరపకాయలు కూడా కడిగేసి మిక్సీ అయితే పడుతున్నాననమాట. ఇలా 2 పీసులు కింద తీసుకుని, చిన్న గిన్నె అండి అదైతే గిన్నె, దాని గురించి అయితే 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని, ఇంకా మిగిలిన పుదీనా 2 ట్రిప్పుల కింద, ఒక ట్రిప్ కింద అయితే ఆడేద్దాం అనేసి ఇలా అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టేసాననమాట. చూసారా ఎలా మిక్సీ పట్టేసానో? ఇలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులో కొంచెం అల్లం ముక్క కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. అది మీ చాయిస్ కారం కావాలంటేని. నేనైతే అల్లం ముక్క అయితే వేయలేదు. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర అయితే మిక్సీ పట్టాను. ఇక చూసారా, ఇందాక మీకు మిక్స్ ఇదైతే బంగాళాదుంప మిక్స్ చేయడం చూపించలేదు. ఇప్పుడైతే కొంచెం ఉప్పేసి అయితే మిక్స్ అయితే అదే కలుపుతున్నాననమాట. బంగాళదుంప, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం ఉప్పు 4 కలిపితే కొంచెం పప్పు అయితే మనం బంగాళదుంపలోను బఠానీ లేనప్పుడు మాత్రం ఇది అవైలబుల్‌గా ఉంటుందనమాట. బఠానీ వేసుకుంటారు చాలామంది. నాకు బఠానీ లేదు, కొద్దిగానే ఉంది. దానికి తగ్గట్టుగా కొంచెం అది ఇది వేసుకొని కలుపుకున్నాననమాట. కొంచెం కారం కూడా వేసుకున్నాను. నెక్స్ట్ అయితే వాటర్ అయితే కలుపుకుంటున్నాననమాట. పుదీనా శుభ్రంగా మిక్సీ పట్టేసుకున్నాను కదా! ఇందులో కొంచెం అయితే చింతపండు నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవచ్చు. ఇంకా లేదంటారా ఆ మట్టి వాటర్ కూడా వేసుకోవచ్చు. మీకు పులుపు ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే చింతపండు రసం వేసుకోవచ్చు. లేదు అంటారా మనం కొంచెం ఇందులో కొంత ఏంటంటారు లెమను సాల్ట్ ఉంటుంది కదా! ఉప్పు అది వేసుకోవచ్చు. నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, ఈ పుదీనా ఆకు వేసుకొని కలిపేసుకున్నాను. కలిపేసుకుంటే కొంచెం ఇందులో పులుపుకి అయితే నేను నిమ్మకాయ రసం వేసుకోలేదండి ఈసారైతే. కొంచెం నిమ్మప్పు అయితే వేసి యాడ్ చేసుకున్నాను అనమాట. నిమ్మప్పు యాడ్ చేయడం మీకు చూపించలేనట్టున్నాను ఇందులో అయితేని. ఇంకా సరిపడగా అయితే వాటర్ అయితే వేసుకున్నాను. చూసారా, మనం ఎంత చక్కగా పలచగా కలుపుకుంటే అంత పలచగాను జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ అయితే మనం భయ్యా ప్యాజ్ దాలో అని ఏదో అంటాం కదా! అలాగనమాట. ఉల్లిపాయలు దాని గురించి అయితే ఉంచుకున్నాననమాట. ఇంకా జ్యూస్ అనేది ఎలా ఉందో చూసారా? మీ కళ్ళతో మీరు చూసేయండి అనేసి జ్యూస్ అయితే దగ్గర పెట్టుకొని చూపిస్తున్నాననమాట. ఇంకా మనకేంటి 2 రెడీ అయిపోయినాయి. కొత్తిమీరి అహా! లేదు. బంగాళదుంప దాంతోనైతే మనకి కావాల్సిన పప్పు రెడీ అయిపోయింది. సాల్ట్ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను వీటిలోను కావాల్సినవి వేపుకుంటున్నాననమాట. పానీపూరీలనమాట. విడిగా తెచ్చుకున్నయి కొన్నున్నాయి. ప్యాకెట్ కొన్నున్నాయి. అవి ఇవి కలిపి శుభ్రంగా అయితే ఏపుతున్నాను. పొయ్యి మీద అయితే గిన్నె ఒకటి పెట్టేసుకొని, ఆయిల్ ఒకటి వేసుకొని, నేను ఉండప్పుడుగా నీట్‌గా అయితే కొంచెం నూనె వేసుకొని పానీపూరీలు అయితే వేపుకుంటున్నాననమాట. చూడండి పానీపూరి అనేది ఎంత పువ్వులా పొంగుతదో చూసారా? మీకు చూపిస్తున్నాను. తప్పడగా బిళ్ళలా ఉన్నది అదైతేని. అదైతే మీకు ఎలా ఉన్నదో ఒకసారి నూనెలో వేసి వేపగానే చూడండి ఎంత బాగా పొంగుతుందో పూరీలాగా. పూరి అనకూడదు దీన్ని. చపాతీ అనాలనమాట. చపాతీలాగా అయితే అటు ఇటు ఎత్తే శుభ్రంగా చాలా బాగా పెద్దదిగా పొంగిందనమాట.
అప్పుడప్పుడు వీలున్నప్పుడల్లా మేము పానీపూరి అది ఇంట్లో చేసుకుంటామండి. బయట పానీపూరి అది తక్కువే తెచ్చుకోవటం. ఇప్పుడు వీడియో కోసం అనుకుంటా ఒకసారి అయితే తెచ్చుకున్నాం అంతే. ఇంక అక్కడ ఎప్పుడన్నా సరే చేసుకోవాలన్నా సరే ఇంట్లో పానీపూరి ఎక్కువ చేసుకుంటాను. ఎందుకంటే ఓ ప్యాకెట్ తెచ్చి ఉంచుకుంటే గొడవ ఉండదు కదా! ఇంకా ఈ పుదీనాది ఇది కూడా తెచ్చిపెట్టుకుని ఉంటాను. కాకపోతే ఏంటి ఇప్పుడు నాకు తెచ్చుకోలేదు ఇంట్లో, అందుకనేసేసి కొత్తిమీర, పుదీనా ఉన్నది కదా! మనం రెడీ చేసుకోవచ్చని నేను రెడీ చేసుకున్నాననమాట. దాని గురించి అయితే ఇంకా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అన్నీ రెడీమేడ్‌గా. ఇంక చూసారా ఇవైతే బాల్స్ బాల్స్ కింద ఎంత బాగున్నాయో. మొత్తం అయితే నేను 2 పళ్ళాలైతే వేపాననమాట పానీపూరీలనేది. తింది ఏదన్నా ఇంట్లో మనస్ఫూర్తిగా తింటేనే కదండీ ఆ టేస్ట్ అంటే ఉంటది. ఇంకా అలా అయితే <laughs> ఒక్కొక్కటి అయితే ఇలాగ అప్పడంలాగా అయితే ఉండిపోయినాయనమాట. ఏగలేదు. చూసారా ఇది అప్పడంలాగా ఉండిపోయింది ఏగలేదు అనేసి అన్నాను. ఇగోండి నేను ఏపినయితే పానీపూరీలు తినండి మేడం అని సాయి గారిని అంటున్నాననమాట. 2 కూడా పెట్టమ్మా ఫోటో తీస్తాననింది. 2 పెట్టి ఇగో 2 పానీపూరీలు పెద్ద పెద్దవి అనేసి అన్నాననమాట. ఇక్కడైతే చాలా బాగుంది కదండీ ఫోజయితేని. నాకైతే నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే పెట్టండి. ఇక నెక్స్ట్ అయితే తినడానికైతే రెడీ అయిపోయామనమాట. పిల్లలైతే పప్పు పెట్టుకోకుండా జ్యూస్ ఒకటి వేసేసుకొని పానీపూరీలు అయితే తినేసారనమాట. మేము కూడా అన్నీ కలిపి పెట్టుకొని తిన్నామనమాట. మేము కొత్తగా ట్రై చేయటం కాదు, అంత మనం ట్రై చేసేదే. పానీపూరి అనేది మేము ఇంట్లో అయితే ఎలా తయారు చేసుకుంటాం, మీరు ఎలా తయారు చేసుకుంటారు మాకు కామెంట్ అయితే పెట్టండి. మా వీడియో ఎలాగొచ్చిందో కామెంట్ అయితే పెట్టి వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. Thanks for watching friends. Bye.